Hello everyone, నమస్తే. Welcome to my channel Bsmart Everyday. ఈ సమ్మర్ సీజన్కి మనకి రెగ్యులర్ వేర్కి, ఆఫీస్ వేర్కి బ్యూటిఫుల్ కుర్తీ కలెక్షన్స్ మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్లో షేర్ చేస్తున్నానండి. సో ఈ వీడియోలో చూస్తున్న కలెక్షన్స్ అన్నీ కూడా చాలా అఫోర్డబుల్ ప్రైజెస్ అనమాట. థౌజండ్కి ఫోర్ కుర్తీస్ ఉన్నాయి, థౌజండ్కి త్రీ కుర్తీస్ ఉన్నాయి. జిఎం బ్రాండ్ లెగ్గిన్స్ మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ కూడా టూ హండ్రెడ్ రూపీస్లో ఉన్నాయండి. సో దీనికి సంబంధించిన ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. H and S Kurti store వారి ద్వారా చూస్తున్నామండి. శివలక్ష్మి గారు సెల్లర్, తను వచ్చేసి కడపలో ఉంటారు, ప్రొద్దుటూరులో. హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేస్తూ చాలా రీజనబుల్ ప్రైజెస్లో మనకి కుర్తీ కలెక్షన్స్ని ఇస్తున్నారండి. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు చూసే వాటిల్లో మీరు ఎనీ ఫోర్ కుర్తీస్ తీసుకుంటే జస్ట్ థౌజండ్ రూపీస్ అండి. ఈచ్ అండ్ ఎవ్రీ కుర్తీతో పాటు మీకు ఒక స్టడ్ ఇయర్ రింగ్స్ని కూడా తను గిఫ్ట్గా ఇస్తున్నారు. అంటే థౌజండ్కి four kurtis, four ear rings కలిపి మనకి అఫోర్డబుల్ ప్రైస్ అని చెప్పొచ్చు, ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. సో దీని తర్వాత మీకు థౌజండ్కి త్రీ కుర్తీస్ ఉన్నాయండి. సో సైజెస్ కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి. మీకు ఏవి నచ్చుతాయో వాటిని స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న seven two zero seven eight seven one six nine four అనే నంబర్ ద్వారా మీరు శివలక్ష్మి గారికి వాట్సాప్ చేసేసి వాట్సాప్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు. తన వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశానండి. గ్రూప్లో జాయిన్ అయితే అప్డేటెడ్ కలెక్షన్స్ని చూసుకొని చక్కగా రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చు. తన దగ్గర ఆవాస బ్రాండెడ్ కుర్తీస్ బ్రాండెడ్ కుర్తీస్ కూడా వస్తూ ఉంటాయండి. ప్రీవియస్గా మనం బ్రాండెడ్ కుర్తీస్కి వీడియో ఇచ్చున్నాము తనకి. సో ఇవన్నీ మనకి రెగ్యులర్ వేర్ అండి, చాలా రీజనబుల్ కదా. హ్యాపీగా ఇవన్నీ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇలాంటి అఫోర్డబుల్ కలెక్షన్స్ని మీరు తన గ్రూప్లో జాయిన్ అయితే కూడా అక్కడ అప్డేట్స్ ఇస్తారండి. సో అప్డేట్ చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. ఈ తన దగ్గర వీటితో పాటు లెగ్గిన్స్ కూడా ఉన్నాయి. జిఎం బ్రాండ్ లెగ్గిన్స్ మనకి up to three fifty rupees price రేంజ్లో ఉండేవి కూడా తన దగ్గర flat two hundred rupees price రేంజ్లో ఉన్నాయండి. మీకు ఈ వీడియోకి సంబంధించి ఏదైనా డౌట్ ఉన్నా డిస్క్రిప్షన్ ఒకసారి చూడండి. శివలక్ష్మి గారికి వాట్సాప్ చేసినా మీ డౌట్స్ అన్నీ క్లారిఫై చేస్తారు. సో బ్రాండెడ్ కూడా కొత్త స్టాక్ వచ్చేది ఉందట. సో మీరు గ్రూప్లో జాయిన్ అయితే తన అప్డేట్స్ అనేది అక్కడ ఇస్తారండి. సో నెక్స్ట్ వచ్చేసి మనం థౌజండ్కి త్రీ కుర్తీస్ అండి.
హ్మ్.
ఇవి ఇవి కొంచెం వర్క్ వచ్చినవి, కొంచెం బాగున్నాయి, ఆఫీస్ వేర్గా అలా వాడుకోవచ్చు. వీటికి కూడా మనకి లెగ్గిన్స్ సారీ మనకి ఇయర్ రింగ్స్ అనేది ఫ్రీగా ఇస్తారండి ప్రతి ఒక్క కుర్తీతో పాటు. ఇవన్నీ రేయాన్ ఫ్రాక్స్, మంచి ఎంబ్రాయిడరీ వర్క్స్ అలా వచ్చినవి. జీన్స్ మీద కానీ లెగ్గిన్స్ మీద కానీ వేసుకోవచ్చు. సేమ్ డిజైన్లో మనకి కలర్స్ ఇవి ఫిట్టింగ్ చేయించుకోవచ్చు అండి మనకి కావాల్సిన విధంగా.
హ్మ్.
Polka dots design, rayon kurti, same డిజైన్లో అదర్ కలర్.
హ్మ్. హ్మ్.
దీంట్లో మనకి ఇంకా like dark blue or black colour కూడా అవైలబుల్గా ఉంది. క్వాలిటీ లెగ్గిన్స్ అండి, చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి తన దగ్గర అన్నీ కూడా.
హ్మ్.
మీరు కావాలనుకుంటే వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చండి.
హ్మ్.
ఇదైతే ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది ఈ మోడల్ అనేది.
హ్మ్.
ఇది ఒక కలర్ అండి.
హ్మ్.
హ్మ్. హ్మ్.
సో మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. థౌజండ్కి త్రీ త్రీ అన్నా కూడా వెరీ అఫోర్డబుల్ కదా.
హ్మ్.
సో వీటితో కూడా మనకి త్రీ ఇయర్ రింగ్స్ అనేది గిఫ్ట్గా వస్తుందండి పార్సిల్లో.
హ్మ్.
షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ ఉంటాయి. సో వీటి తర్వాత నేను మీకు లెగ్గిన్స్ కూడా చూపిస్తాను. లెగ్గిన్స్ కూడా మనకి up to double X L size దాకా ఉంటాయండి. సో లెగ్గిన్స్ అయితే ఎనీ లెగ్గిన్ టూ హండ్రెడ్లో ఉంటుంది. మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్స్ని స్క్రీన్ షాట్ చేసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకొని కొనుక్కోవచ్చు. బల్క్ క్వాంటిటీలో కొనుక్కునే వారికి వీడియో కాల్ ఇస్తారండి, జెన్యూన్గా పర్చేస్ చేసే వాళ్ళకి. ఇక్కడైతే క్లియర్గానే ఉంది. మీకు సైజుల గురించి ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా తనకి శివలక్ష్మి గారికి వాట్సాప్ చేసేసి మీ ఆర్డర్స్ని మీరు ప్లేస్ చేసుకోవచ్చు. సో వీటి తర్వాత మనం లెగ్గిన్స్ చూద్దాము. ప్రీవియస్గా కూడా ఒక వీడియో ఇచ్చున్నానండి ఈ అమ్మాయికి. అప్పుడు కొనుక్కున్న వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తుంటే తప్పకుండా మీ ఫీడ్బ్యాక్స్ని కామెంట్ చేయండి. అంటే మనకి ఇప్పుడు ఒక్కొక్కటి త్రీ థర్టీ ఫైవ్ రూపీస్ అలా పడుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ అండి. రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటాయి. ఫ్రాక్ మోడల్స్ కానీ, స్కర్ట్స్ లైక్ సైడ్ కట్స్ ఉండేటివి కానీ మంచి మంచి వెరైటీలు ఉన్నాయి. సో ఇదైతే నెక్ దగ్గర కొంచెం మంచి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వచ్చింది. లాస్ట్ అండ్ ఫైనల్ ఇవి. ఇది థౌజండ్కి త్రీ కుర్తీస్లో. ఏదైనా కొత్త కలెక్షన్స్ వస్తే కూడా తన గ్రూప్లో మీకు అప్డేట్స్ ఇస్తారండి. సో వీటిలో ఏంటంటే medium, large, X L, double X L ఉంటాయి. సో ఫస్ట్ మనం మీడియం సైజ్వి చూస్తున్నామండి. వీటిలో మనకు అన్ని కామన్ కలర్స్ ఉన్నాయి. G M brand. So budget friendly leggings అని చెప్పొచ్చండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలో ఫొటోస్ కూడా ఉంటాయి తన దగ్గర, అడిగితే ఇస్తారు. మీ సైజు ఏ సైజు కావాలనేది తనకు ఒక వాట్సాప్ చేసేస్తే మీకు ఆ పిక్చర్ కానీ లేదంటే ఈ వీడియో కానీ మీకు ఇచ్చేస్తాను. మీకు కావాల్సింది సెలెక్ట్ చేసుకోవచ్చు. Medium, large, X L, double X L, large, X L, double X L సైజెస్లో ఈ లెగ్గిన్స్ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎనీ లెగ్గిన్ మనకి టూ హండ్రెడ్ రూపీస్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్. కుర్తీస్తో కలిపి తెప్పించుకుంటే మీరు ఒకే షిప్పింగ్లో తెప్పించేసుకోవచ్చు. మీరు కావాలనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ అయినా ఇస్తారు. బల్క్ క్వాంటిటీలో కూడా తీసుకోవచ్చు. బల్క్గా తీసుకుంటే మీకు కొంచెం ప్రైస్ తగ్గించిస్తారండి. సో ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చే ఉంటుంది కదా, తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఈ సమ్మర్కి మనకి budget friendly kurtis and leggings అనేది శివలక్ష్మి గారి దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. గ్రూప్లో జాయిన్ చేసి మరిన్ని అప్డేటెడ్ కలెక్షన్స్ని చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. తను అవాస బ్రాండ్, బ్రాండెడ్ కుర్తీస్ ఎప్పుడు న్యూ స్టాక్ రాగానే గ్రూప్లో పోస్టింగ్స్ ఇస్తారు. గ్రూప్లో జాయిన్ అవ్వచ్చండి for reselling or for personal use. So thank you so much for watching and happy shopping friends.